హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఏంటి గిన్నెలు చూపిస్తాను. నాకైతేనండి నిజంగా కలిసి వచ్చిన గిన్నెనండి ఇది. ఇది ఏదో హార్వెస్ట్ చేద్దామని ఇంట్లో వాడకుండా ఒక పైన షెల్ఫ్ మీద ఉన్న గిన్నె తీసాను. అట్లాగా ఆ గిన్నె తెచ్చిన రోజు గిన్నె నిండిపోద్ది. అలాగే ఒకలాంటి చెప్పలేని ఆనందం అండి. అయితే నేను ఈ సంవత్సరంలో ఈ డ్రాగన్ విషయంలో ఎంత హార్వెస్ట్ చేశానంటే నిజంగా ఎవరు గార్డెనర్స్ కూడా ఇంత హార్వెస్ట్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం తీసుండరండి. మిగతా ఎప్పుడైనా ఎవరైనా తీసారేమో తెలియదు, కానీ ఈ సంవత్సరం ఒకవేళ గార్డెనర్స్ అన్నిట్లో చూ చూస్తే నేనే హయ్యెస్ట్ అండి. ఎందుకంటే అలా చెప్పడానికి కూడా నాకు చాలా హ్యాపీగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో రైతులు పండిస్తారండి పొలాల్లో, ఎకరాల్లో. అలా నేనైతే ఇది మూడో harvest. Within fifteen days twenty డేస్కి ఇలాగ హార్వెస్ట్లు తీసాను. ఫస్ట్ హార్వెస్ట్ వచ్చేసి మన వానరాలండి, చక్కగా తిని వెళ్ళినాయి. వాళ్ళకి మనం ఏం ఇబ్బంది పెట్టలేదు, తిన్నాయి వదిలేసినాయి. అవి అన్నీ కోసేసి మళ్ళీ కొంచెం వాటికి బోన్ మీలు, కొంచెం వర్మీ కంపోస్ట్ వేసిన తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ రికవరీ అయిపోయినాయి అండి చెట్లన్నీ. చక్కగా మళ్ళీ బోల్డ్ హార్వెస్ట్ అయితే వచ్చేసింది. ఆ లింక్ అయితే మీకు పెట్టేస్తానండి. శేఖర్ గారు అయితే చేశారు. అది రెండో హార్వెస్ట్ అండి. మూడో హార్వెస్ట్ వచ్చేసి నేను ఇక్కడ మనకు జస్ట్ అలా ఎదురుగా కనబడే ఫ్రూట్స్నే నేను కోస్తున్నానండి. ఇంకా లోపల ఉన్నాయి అవన్నీ అయితే శేఖర్ గారు కొయ్యాల్సిందే. అయితే ఈ మూడో హార్వెస్ట్ మధ్యలోనే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, నేను ఎవరికైనా ఇచ్చినా, నేను నేను గార్డెన్ వర్క్ చేస్తూ నేను తిన్నా, పిల్లలకు పెట్టినా, బయట వాళ్ళకి ఇచ్చిన, ప్రెగ్నెంట్ మదర్స్ గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చారు వాళ్ళకి ఇచ్చిన, ఈ మధ్యలో శేఖర్ గారు ఫ్రెండ్స్ వచ్చారు భీమవరం ఇచ్చాము, లేకపోతే ఇట్లాగండి. ఇలాగ మధ్యలో ఇంకొక హార్వెస్ట్ వెళ్ళిపోయినట్టేనండి. అలా కాయలన్నీ కూడా చూస్తే నిజంగా అన్ని కాయలైతే మనం కోసామంటే వీటికి ఇచ్చిన మెన్యూర్స్ అండ్ అట్లాంటి ఇట్లాంటి ఇవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడు నా మొక్కలకి ఇది లేదనుకోండి, కిచెన్ కంపోస్ట్ మాత్రం కంపల్సరీ అండి. టైం లేకపోయినా ఆ ఆ టబ్బులోనే పైన వేసేసేదాన్ని అనమాట. హండ్రెడ్ రూపీస్ టబ్బులో చిన్ని మొక్కలతో పెట్టిన నా డ్రాగన్స్ మొక్కలు అసలు వెలకెట్టలేని ఆనందం అండి. అది మాత్రం ఆనందం నేనైతే చెప్పలేను అనమాట. చిన్న చిన్న మొక్కలతో నేను స్టార్ట్ చేశానండి. ఈ మొక్కలు కూడా నేను ఎంతోమందికి ఇచ్చాను అనమాట. ఈ విధంగా ఆ కిచెన్ కంపోస్ట్ కంపల్సరీ వేసేదాన్ని. తర్వాత వన్ మంత్కి ఒక్కసారి బోన్ మీల్ వేసేదాన్ని అండి. తర్వాత నెలకు ఒకసారి సీవీడ్ వేసేదాన్ని. నెలకు ఒకసారి మన ఓడబ్ల్యూడిసి లిక్విడ్ వేసేదాన్ని. నెలకు ఒకసారి జీవామృతం వేసేదాన్ని. తర్వాత నెలకు ఒక్కసారి ఏదో ఒక లిక్విడ్ అండి, కంపోస్టు మన ఎండాకులు కంపోస్ట్ చేసేదాన్ని. సమ్మర్లో వీటిని కాపాడుకోవడం అయితే నాకు కొంచెం కష్టమైందండి. అయినా సరే రెండు పూట్ల వాటర్తో హీట్ తగ్గిస్తూ మొక్కలన్నిటినీ చాలా చాలా సేవ్ అయితే చేసుకున్నానండి. అయితే చన్ జస్ట్ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే తాడుతో మనం కట్టేసినప్పుడు ఈ కోతులు వచ్చి లాగేయడం వల్ల ఎక్కడికెక్కడ ఊడిపోయినాయండి. అయితే ఈసారి ఈ డిసెంబర్ కల్లా ఈ హార్వెస్ట్ అంతా అయిపోతుంది. మళ్ళీ ఐదో విడత కూడా స్టార్ట్ అయిపోతుందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూన్ చేసి మళ్ళీ నీట్గా సెట్ చేస్తాను. అయితే ఈసారి నెక్స్ట్ వచ్చే హార్వెస్ట్లో మనకైతే ఎల్లో కూడా యాడ్ అవుతుందండి. ఎల్లో డ్రాగన్ కూడా మనం మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండిట్లో అండి వైట్ పింక్ అండి, నిజం కదా. అయితే నాకైతే చెమటలు పట్టేసిపోయినాయి, కొయ్యలేకపోయాను. అయితే ఇంకా అక్కడ వరకు నేను కోసి యువతలకు వచ్చిన తర్వాత అయితే ఆ మిగతా కాయలు కోయడానికి అయితే శేఖర్ గారు చేస్తున్నారండి. నిజంగా ఇంత హార్వెస్ట్ చేయాలి అని అంటే మనం ఎంత ఫుడ్ వాటికి పెట్టామనేది నా హార్వెస్ట్ చూస్తే కనుక మీకు తెలిసిద్దండి. మీరే నాకు చేయాల్సిందల్లా నేను కష్టపడుతున్నాను, నేనే తింటున్నాను. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి, మీ సహకారం అనేది ఇవ్వమని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా నేను చేయాలి, ఇంకా ఒక నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. అయితే ఆ లోపల ఇంకా గోడ సైడ్ కూడా ఇంకా చాలా కాయలు ఉన్నాయండి. అయితే వీటి వరకు అయితే శేఖర్ గారు మెల్లగా అయితే కోసారండి. పాపం తనకు కూడా స్కిన్ అంతా ముళ్ళు అయితే గుచ్చుకుపోయినాయి అనమాట. కానీ తప్పదు కదండి. చూస్తున్నారు కదా, కంటికి ఇంపుగా కళ్ళకి ఆనందంగా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మా సుకన్య గార్డెన్.